హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళైనా లేకుంటే కనుక మిషన్ కుడుతున్న బ్లౌజులు ఎక్కువ రాకుండా ఉన్నాయి, మన దగ్గర కుట్టించుకోకుండా ఉన్నారు అనే వాళ్ళకనేది ఒక రెండు మూడు టిప్స్ అనేది చెప్తాను, నాకు తెలిసినటివి. ఆ టిప్స్ ఏంటి అంటే కనుక, మనము మిషన్ మామూలుగా అయితే కనుక మిషన్ కుట్టుకుంటే కనుక చాలా ఉపయోగాలే ఉన్నాయండి. బయటి వాళ్ళకు కుట్టకున్నా కూడా మన బ్లౌజులు, మన డ్రెస్సులు, ఒకవేళ ఆడపిల్లలు ఉంటే కనుక మీకు మీ పిల్లల డ్రెస్సులు అవి కుట్టుకున్నా కూడా ఆ డబ్బులు మనకు మిగిలిపోయినట్టే అవుతుంది. మనం నేర్చుకు నేర్చుకోవడానికి డబ్బులు ఎంత ఇచ్చినామో ఆ డబ్బులు మనకు పో అంటే మనకు వచ్చినట్టే ఉంటుందండి. కానీ మనం వేరే వాళ్ళకు అంటే ఇంట్లో కొన్ని సమస్యలు ఉండి డబ్బులు వల్ల డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు అయితే కనుక డబ్బులు కుట్ట డబ్బులకు బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది మన దగ్గరికి అలవాటు పడ్డారంటే కనుక మనం కొంచెం అటు ఇటు కుట్టినా కూడా వస్తారు. ఎందుకు అంటే కనుక వాళ్ళకు పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి మనకు అటు ఇటు అవుతుంది, బాగా కుడుతున్నారు అనేసి డైలీ వచ్చేటోళ్ళు అయితే వస్తారు. ఇంకొంతమంది అనేది మనకు మన దగ్గర కొత్తగా ఇంకా షాప్ పెట్టడం కానీ లేకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళను మనకు కుట్టించుకోనికి రావాలి అంటే కనుక మనం వేసుకున్న బ్లౌజులు కానీ నీట్గా ఉండాలండి. మనం వేసుకున్నటివి అంటే కనుక మనం కుట్టుకొని మనం వేసుకున్న బ్లౌజులను చూస్తే కొంతమంది అనేది వస్తారు, ఆహా బాగా ఈమె బ్లౌజులు భలే ఉన్నాయి, భలే కుట్టుకుంటా ఉంది, మనకు కూడా బాగా కుడుతుంది అనేటట్టుగా అనుకుంటారండి. మన బ్లౌజులను చూసైనా కానీ మన బ్లౌజులు కానీ లేకుంటే మనం కుట్టుకొని వేసుకున్న డ్రెస్సులను కానీ చూసి కూడా చాలామంది అనేది అడుగుతారు, ఎక్కడ కుట్టించుకున్నారు అనేసి. లేదా మీరే కుట్టు నేనే కుట్టాను అంటే కనుక మాకు కుట్టిస్తారా అని కూడా అడుగుతారండి. అలా నన్ను చాలామంది అడిగారు, నేను అందుకు చెప్తున్నాను. అలా అనేది మనం వేసుకున్న బ్లౌజులు కూడా పర్ఫెక్ట్గా కూర్చొని ఉండాలి మన బాడీ మీద. పర్ఫెక్ట్గా ఉన్నది కనుక అది చూసి కూడా కానీ చాలామంది మన దగ్గర కుట్టించుకోవడానికి వస్తారు. అలాంటివి ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లల డ్రెస్సులను కూడా అనేది మనము మన పిల్లలకు కానీ బాగా మంచిగా కొత్త కొత్త డిజైన్స్లో కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది కదండి, అలాంటి ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ డిజైన్స్ కానీ లేదా బ్లౌజ్ డిజైన్స్ కానీ కుట్టుకొని మనం వేసుకున్నామంటే కనుక గ్యారంటీగా అనేది చూసి అనేది చాలామంది అనేది వస్తారండి, బాగున్నది అనేసి. అంటే ఇప్పుడు యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లలో అనేది ఏది కొత్త డిజైన్ వచ్చిందంటే కనుక అది ఇంకా అందరూ చూసేసి ఉంటారు, కళ కుట్టించుకోవాలి అనేసి అనుకుంటారండి. అప్పుడు ఏం చేయాలంటే కనుక మనం కుట్టుకొని వేసుకున్నామంటే కనుక డ్రెస్సులు అంటే చిన్నపిల్లలు అయితే కనుక ఫ్రాక్స్ వాళ్ళకు తగ్గట్టు కుట్టేసి వేసినామంటే కనుక చిన్నపిల్లల దానికి కూడా అనేది ఎక్కువగా వస్తారండి. మన బ్లౌజులు కుట్టేది కన్నా చిన్నపిల్లల బట్టలు కుడితేనే ఎక్కువగా డబ్బులు వస్తాయండి. అందుకు మీరు ఒకవేళ అట్లా కూడా అనేది ట్రై చేయండి. ఇంకొకటి వచ్చేసి మనము ఇంకొకటి వచ్చేసి మనము బయట డబ్బులు ఎంత తీసుకుంటున్నారు అనేది తెలుసుకోవాలండి. తీసుకు వాళ్ళు తీసుకునే దానికన్నా ఒక పది రూపాయలు మనం తక్కువనే తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కొంతమంది ఏమంటారంటే డబ్బులు ఏడ తక్కువగా ఉంటే ఆడ కుట్టించుకోనికి వస్తారు. కొంతమంది డబ్బులు ఎక్కువైనా పర్లేదు నీట్గా ఉండాలి మాకు అనేటట్టు ఉంటారు. కానీ ఇలా మనం చేసినామంటే కనుక రెండు వైపు అనేది మనకి యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. ఒక్కసారి మీరు ఒక పది రూపాయలు తక్కువతో కుట్టించినా మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు వెనకమ్మటి అనేది పెంచుకోవచ్చు. ఎందుకు అంటే కనుక మనము కరెక్ట్గా బ్లౌజ్ కుట్టినప్పుడు వాళ్ళు తక్కువ తీసుకొని కూడా మనం కరెక్ట్గా కుట్టినప్పుడు ఆ బ్లౌజ్ నీట్గా ఉంది అనేసి మళ్ళీ కూడా మన కాడికి వస్తారు. అప్పుడు మనం ఎంత అంటే మనం డబ్బులు మనం బయట తీసుకునే దానికన్నా ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా కూడా మన దగ్గరనే కుట్టించుకుంటారు. డబ్బులు పోతే పోయా బాగా నీట్గా కుడుతుంది అనే ఒక ఆలోచన అయితే ఉంటుంది. మనం బ్లౌజు మొత్తం పూర్తి చేయడం కూడా అనేది నీట్గా కొంచెం శ్రద్ధతో కుట్టియాలి. ఫస్ట్గా కుట్టించుకునే వాళ్ళకైనా కానీ కొంచెం శ్రద్ధతో కుట్టించినామంటే కనుక వాళ్ళు ఆ బాగుంది అనే ఆలోచనతో అయితే కనుక ఉంటారండి. ఇలాంటివి అనేది మనం చిన్న చిన్నటివి అండి చూసుకొని అనేది కుట్టినామంటే కనుక మన దగ్గర కుట్టించుకునే వాళ్ళే కాదు, వేరే వాళ్ళు కూడా ఫస్ట్ టైం కుట్టించుకొని వచ్చిన వాళ్ళైనా కూడా మళ్ళీ మన దగ్గరనే కుట్టించుకుంటారు. నేను ఇలాంటివి అనేది ఫాలో అవుతానండి. వాళ్ళు ఏదన్నా చెప్పినా కూడా కానీ ఎక్కడైనా లూజ్ ఉన్నా ఏదన్నా ఇక్కడ లూజ్ ఉందండి అది అని అని చెప్పినా కూడా వెనకమటే నేను మీరు ఏది ఉన్నా కూడా కానీ తీసుకురండి సరి చేసి ఇస్తాననేసి నేను బ్లౌజ్ ఇచ్చేటప్పుడు నేను చెప్తాను. ఎందుకు అంటే కనుక వాళ్ళకు కొంతమంది చాలా టైట్గా మొత్తం ఫిట్ కావాలని అంటారు. కొంతమంది కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు మనకు బాగుంటే చాలు అన్నట్టుగా వెనక అంటే నెక్కు వెనక నెక్కు బాగుంటే చాలు అంటారు. కొంతమంది ఏమంటారంటే ఫ్రంట్కు భలే కూర్చోవాలి, నీట్గా కూర్చోవాలి షేప్స్ అనేటివి అనేసి చెప్తారు. అలా కొంతమంది ఉంటారు, ఇలా కొంతమంది ఉంటారు. మనము అందుకు వా వాళ్ళకు తగ్గట్టు వాళ్ళకెళ్ళి మాట్లాడాలి, మనము మనకు తగ్గ వీళ్ళకు తగ్గట్టు వీళ్ళతో కూడా మాట్లాడాలి. ఏమైనా చెప్పినా కూడా వాళ్ళు మనం సీరియస్ కాకుండా అవునా సరే చేసిస్తాను అనే కింద మాట్లాడినామంటే కనుక వాళ్ళు కూడా సర్లే ఒకవేళ ఈ బ్లౌజ్ కొంచెం చెడిపోయినా కూడా వేసిస్తుంది, కరెక్ట్ చేస్తుంది అనే ఒక ఆలోచన అయితే కనుక ఉంటుందండి. ఇలాంటివే మనము కో ఒక్కోసారి కొంతమందిని చూస్తే చాలా కోపం వస్తుందండి. వాళ్ళు ఎంత బాగా కుట్టినా కూడా ఒప్పుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు కూడా చాలామంది తగిలారు, ఒప్పుకోకుండా ఉంటారు వాళ్ళు. మనం ఎంత నీట్‌గా కుట్టు, వాళ్ళకి ఎంత బ్లౌజ్ కరెక్ట్‌గా సరిపోయే ఉంటుంది, ఒప్పుకోరు. కానీ మన దగ్గరికే వస్తారు వాళ్ళు. అటటోళ్ళను మనం వాళ్ళకు తగ్గట్టుగానే మాట్లాడాలండి. వాళ్ళు మన దగ్గరికే బ్లౌజ్ బాగాలేదని చెప్పి కూడా మనతోనే కుట్టించుకుంటున్నారంటే కనుక మన మనం కుట్టే బ్లౌజు మనకు నీట్‌గా ఉంది, వాళ్ళకు కరెక్ట్‌గా సరిపోయింది అని అర్థము. అంతేగాని నిజంగానే మనం బాగా కుట్టలేదా అనే ఆలోచన అయితే కనుక అస్సలు రాదు. సరిగ్గా కుట్టనీకి రావట్లేదు అనే ఆలోచన కూడా అస్సలు పెట్టుకోకూడదు. మనం సరిగ్గా కుట్టనీకి రావట్లేదు, వాళ్ళకు సరిపోవట్లేదంట, ఏంది ప్రాబ్లం ఉంది అని ఎక్కువగా ఆలోచించినా కూడా మనం కరెక్ట్గా బ్లౌజ్ అనేది కుట్టలేమండి. ఇవి కూడా మనము పెద్దగా బాగా కుట్టలే, వాళ్ళు బాగా కుట్టమని చెప్పి చెప్పింటారు. మనం నీట్గా శ్రద్ధ పెట్టి కుట్టింటాము. కుట్టించిన తర్వాత కూడా వాళ్ళు సరిగా లేదు ఈ బ్లౌజు, ఇదన్నా బాగా కుట్టు అని ఇస్తారు. వాళ్ళు కరెక్ట్గా బ్లౌజ్ ఉండే ఈ బ్లౌజ్ ఇస్తారు, కానీ మన బ్లౌజ్ చెడగొట్టింటే కనుక బ్లౌజ్ అయితే కనుక తెచ్చి ఇవ్వరు. అదొకటి మైండ్లో పెట్టుకోవాలి. బట్ అంత శ్రద్ధ పెట్టి కుట్టినామే చెడిపోయిందా బాగలేదా అనే ఆలోచన అయితే మైండ్లో పెట్టుకోకూడదు. అది బాగుంది కాబట్టి మనకు వేరే బ్లౌజ్ తెచ్చిచ్చారు. ఒకవేళ వాళ్ళకి బాగలేకుంటే కనుక మనకు వేరే బ్లౌజ్ అయితే తెచ్చియ్యరు. అదే బ్లౌజ్ తెచ్చిచ్చి వేసుకొని మన దగ్గరనే చూపించి ఇదిగో ఇలా ఉంది అనేది చెప్తారు. ఒకవేళ వాళ్ళు ఇంకా బాగాలేదు అది ఇది అన్నారంటే కనుక మన దగ్గర దగ్గరనే వేసుకొని చూపించండి, నేను చెక్ చేస్తాను అనేసి చెప్పినామక సరిపోతుందండి. ఇలాంటివి చిన్న చిన్నటివి అనేది మనం చూసుకొని అనేది కుట్టామంటే కనుక ఆల్రెడీ మనం మిషన్లో సక్సెస్ అవుతామండి. మనం కుట్టంగా కుట్టంగానే ఏదైనా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేగాని ఎప్పుడో ఒకసారి మనం మిషన్ మీద కూర్చొని ఒక బ్లౌజ్ కుట్టినామంటే కనుక పర్ఫెక్ట్గా అయితే కనుక ఎప్పటికీ రాదు. మనం డైలీ కుడుతుంటేనే ఏదైనా కానీ మనకు బాగా వచ్చేది. ఇదే చూసుకో, వంటే చూసుకోండి, మనం రోజు చేస్తున్నామంటే కనుక మంచిగా టేస్టీగా అవుతుంది. ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి అట్లా చేసినామంటే కనుక అది వంట వంట తీరుగానే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కానీ ఏదైనా పని చేస్తుంటేనే వస్తుందండి. అలాగే ఇవి చిన్న చిన్న అనేది మనం చూసుకున్నామంటే మిషన్లో మనల్ని మించిన వారు ఎవ్వరు అనేది ఉండరండి. ఇది మీకు చెప్పాలనేసి అనుకున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.